ఏడేడు 14 ఎలుగు మల్లికార్జున స్వామి మల్లికార్జున స్వామిని శబ్దం పట్టుకుంటా శ్రీకి బెదిరెట్టి శ్రీ ప్రాదాలు మీద పెట్టి వాళ్ళు వరదౌదు పట్టినారే. మల్లికార్జున స్వామి 14 ఏళ్లకు మునులకు ముక్కులు ఎటికలు ముగుదాళ్ళు అయిపోయినాయి, సంకల్ ఎటికలు శాతాలు అయినాయి. మల్లికార్జున స్వామి ఒక దర్శనం అయ్యిండు. మునుడార మీ భక్తి మెచ్చిన జ్ఞానం మెచ్చిన మీకు ఏమి కావాలి? వాళ్ళ కొరకు ఆ లోకం నుంచి భూలోకం వచ్చిండు ఒక పరమేశ్వరుడు. స్వామి మల్లికార్జున స్వామి, నీతోటే ఉంటామయ్యా, నీ సేవలు చేస్తామయ్యా, నీ పూజలు చేస్తామయ్యా. శీలుని పట్టిండు, శివాలనందరి చేసిండు, శైలుని పట్టిండు, నాగచేసుని చేసి పర్వతరాజు పట్టి పడ్డాలు పర్వతాలు చేసి అది శ్రీశైల పర్వతంబు రామరామ పేరు కూడా పెట్టినాడు మల్లికార్జున.
కూడా పెట్టినాడు మల్లికార్జున.
నీ పేరు ముందుగా నా పేరు వెనుక దిగి శ్రీశైల మల్లన్నని పేరు పెట్టినాడే. పర్వతాల దేవుడమ్మా రామ రామ రామ,
దేవుడమ్మా రామ రామ,
జూదమాడుతున్నాడమ్మా రామ రామ.
వాడుతున్నాడమ్మా రామ రామ.
పొద్దుగాల లేచిండు ప్రాతాల గంగుల తడిపెడి తడిపెడి తానమాడి జమ్మి వృక్షం కింద ఏసవేడి చూదము ఎండుగవ్వ పంచము పంచవేడి చూదము పౌడిగవ్వ పంచం ఆడుతున్నాడే.
రామ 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 రామ.
ఎండ.